Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఫస్ట్ మటన్ వాష్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, చిల్లీ పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా మసాలా వేసుకుందామండి. అది కొంచెమే వేద్దాం, లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం ధనియా powder and oil and onions అండి. ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం శుభ్రంగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. మాంసం అయితే చాలా బాగుందండి. మా మామయ్య పంపించారు చిడిపి నుంచి, మేకపోతుని కోసుకున్నారు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక కుక్కర్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇలా కుక్కర్లోకి తీసుకున్నాం కదండి. ఇందులో మనం కలుపుకున్న గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని ఇప్పుడు మనం విజిల్స్ వేయించేసుకోవచ్చండి. ఇందులో ఈ కుక్కర్ని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకుందాం అండి. విజిల్ పెట్టేసుకున్నాం పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకుందాం. ఇప్పుడు ఈ మటన్ని ఇలా బాయిల్ చేసుకున్నాం కదండి, విజిల్స్ వేయించేసుకున్నాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం పాన్ పెట్టుకున్నాం కదండి. ఈ పాన్లో ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వేయకండి, అది గ్రేవీ టైప్లో వచ్చేస్తుంది మరి ఎక్కువ. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అది వేగిన తర్వాత కరివేపాకు వేగిపోయిందండి. తర్వాత మనం ఈ బాయిల్ చేసుకున్న మటన్ వేసుకుందాం. వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత అలా బాగా మగ్గనిద్దామండి. ఇంకా ఆయిల్లోనే ఇంకా బాగా ఫ్రై అయిపోవాలండి. మటన్ ఫ్రై అయిపోయిందండి. ఇందులో లాస్ట్లో కొంచెం మసాలా వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం అండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం అండి. ఒక్క టూ మినిట్స్ జస్ట్ అలా వేసి మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే మీరు. Thanks for watching. Please like, share and subscribe. Thank you.